Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాల బాయ్స్ 1లో ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్న చోలేశ్వర్ చారి అనే యువకుడు తన లీఫ్ ఆర్ట్స్తో అందరినీ అబ్బురపరుస్తూ అనేక అవార్డులు, ప్రశంసా పత్రాలు అందుకున్నాడు. ఈ నేపథ్యంలో లీఫ్ ఆర్ట్స్పై లోకల్ 18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది.
అందరికీ నమస్కారం. నా పేరు గాలిపల్లి చోళేశ్వరాచారి. మాది గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామం, జగిత్యాల జిల్లా. నేను ఒక లీఫ్ ఆర్టిస్ట్ని, మైక్రో ఆర్టిస్ట్ని మరియు కవిని, సూక్ష్మ కళాకారుని. నేను గత 20 సంవత్సరాలుగా సూక్ష్మ కళలో ప్రావీణ్యం సంతరించుకున్నాను. ఈ ఆర్ట్ ద్వారా 1000కి పైగా సూక్ష్మ కళల్ని, 200కు పైగా లీఫ్ ఆర్ట్స్ని చెక్కడం జరిగింది. పదుల సంఖ్యలో సైకత శిల్పాలను ఏర్పరచడం జరిగింది. ఈ మధ్యనే ప్రభుత్వం ద్వారా, కలెక్టర్ ద్వారా ఉత్తమ ఆర్టిస్ట్గా, ఉత్తమ ఉపాధ్యాయునిగా 2024 గాను సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. ఇలాగే మరియు విశ్వకర్మ లెజెండరీ సంబంధించినటువంటి సంస్థ వారు నా యొక్క ఆర్ట్ని గుర్తించి జాతీయ స్థాయి లెజెండరీ అవార్డును, విశ్వకర్మ లెజెండరీ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ఇలాంటి అవార్డ్స్ తీసుకోవడం ద్వారా నా యొక్క కళని ఇంకా మునుముందుకు సమాజం కోసం ఉపయోగించడంలో నాకు ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. నేను ఇంతవరకు తీసుకున్నటువంటి 8 వరల్డ్ రికార్డ్స్తో పాటు ఇంకా మరికొన్ని వరల్డ్ రికార్డ్స్ని సాధించడానికి ప్రోత్సాహంగా ఉంది. ఈ మధ్యనే ఒక 2 వరల్డ్ రికార్డ్స్ వారు నేను చేసిన శివరాత్రికి చేసినటువంటి శివలింగంపై, ఒకే శివలింగంపై 108 శివలింగాలను చెక్కడాన్ని వాళ్ళు ఆమోదించి నాకు వరల్డ్ రికార్డ్స్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. త్వరలోనే ఆ అవార్డ్స్ని మీ ముందుకి తీసుకొచ్చి చూపిస్తాను. ఈ అవార్డ్స్ రావడం ద్వారా నేను సాధించినటువంటి ఈ పురస్కారాలు అన్నిటినీ చూస్తూ ఎంతోమంది యువకులు మునుముందు రోజుల్లో వాళ్ళు ఇన్స్పైరింగ్గా తీసుకొని వాళ్ళు కూడా ఒక మంచి ఆర్టిస్టులుగా తయారవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను సమాజంలో ఇలా ముందుకు ఒక కళాకారునిగా వెళ్తున్నందుకు నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి నా తల్లిదండ్రులు, గ్రామస్తులు కానీ, నా తోటి ఉపాధ్యాయులు కానీ అందరితో పాటు ప్రత్యేకంగా మీడియా మిత్రులకు నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి నాలాంటి కళాకారుణ్ణి ప్రపంచానికి చూపిస్తున్నటువంటి మీడియా వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ లోకల్ 18 ఛానల్ వారికి కూడా నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మైనార్టీ బాయ్స్ 1 పాఠశాలలో ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్న చోళేశ్వరచారి అనే ఆర్ట్ టీచర్ తన ఆర్టు కళా నైపుణ్యంతో పలు జాతీయ అవార్డులతో పాటు అనేక ప్రశంసా పత్రాలు, అవార్డులు అందుకున్నాడు. ఈ నేపథ్యంలో లోకల్ 18 ప్రత్యేక కథనాన్ని అందించే ప్రయత్నంలో భాగంగా వారిని సంప్రదించగా, గత కొన్నేళ్లుగా నిర్విరామంగా, నిర్విఘ్నంగా, విజయవంతంగా తన కళా నైపుణ్యాలతో వివిధ ఈవెంట్స్ అయితేనేమి, శుభకార్యాలకు సంబంధించిన ఫెస్టివల్స్, జయంతి వర్ధంతుల్లో కూడా వివిధ స్వతంత్ర సమరయోధులు అయితేనేమి, మహనీయుల చిత్రాలను లీఫ్ పై వేస్తూ అందరి ప్రశంసలు మన్ననలు అందుకుంటున్నారు. ఈ సందర్భంగా లోకల్ 18 ప్రత్యేక కథనాన్ని ఆర్ట్ టీచర్ చోళేశ్వర్ చారిపై అందిస్తుంది మీకోసం.